రాసిన నువ్వు రా. రా, సుదర్శన్ రా, రా. చేయి పట్టుకోరా.
మంచి శ్రేయోభిలాషి, మంచి మనిషి, చాలా ఉత్సాహంగా,
అందరికీ అన్ని విధాలుగా,
అన్ని విధాలుగా.
గత 30 సంవత్సరాలుగా ఈ యొక్క ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా ఉంటూ ప్రజల సమస్యలను పరిష్కరించేదానికి ప్రభుత్వంతో మరియు అధికార పక్షాన వాళ్ళతో కూడా ఎన్నో పోరాడి ప్రజల సమస్యలు పరిష్కరించి దాదాపు ఈయన కృషి చేసినందుకు ఈయన గారు జనసేన పార్టీ తరఫున ఈరోజు ఈ యొక్క చిన్న సన్మానం చేయడం జరిగింది. ఈయన సేవతో చాలామంది నిరుపేదలు ఈయన చేసినటువంటి ఆ యొక్క తన కలంతో
వాళ్ళ
వాళ్ళ కుటుంబాల వెలుగు నింపినాడు. అటు గృహాలకైతేనేమి, రుణాలకైతేనేమి, ప్రతి ఆర్థికంగా అయితేనేమి, పోలీస్ స్టేషన్ల పరంగా అయితేనేమి, చాలా సమస్యలు ఎదుర్కొన్న సమక్షంలో ఈయన సమక్షంలోనే దాదాపు పరిష్కారాలు జరిగినాయి. కాబట్టి ఈయన చేసినటువంటి కృషికి మేము ఈరోజు చాలా సంతోషంగా హర్షిస్తూ మేము ఈయన చిరు సత్కారం చేయడం జరిగింది.